వరల్డ్ క్రికెట్లో సరికొత్త శకానికి తెరతీసిన ఇండియన్ ప్రీమియర్ లీగ్కు ఉన్న క్రేజే వేరు. విదేశీ స్టార్స్, స్వదేశీ స్టార్స్తో ఐపీఎల్ కన్నుల పండుగగా సాగుతుంటుంది. ఇక లీగ్లో ఆడుతున్న ప్రతి టీంకు సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగే ఉంటుంది. సీజన్ సీజన్కు ప్రతి ఫ్రాంచైజీ తమ ఫ్యాన్ బేస్ను పెంచుకుంటున్నాయి. తాజాగా ఐపీఎల్లో మోస్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న జట్ల జాబితా విడుదలైంది. ఈ జాబితాలో chennai super kings అగ్రస్థానంలో నిలిచింది. సోషల్ మీడియాలో చెన్నైకి ఉన్న క్రేజ్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఇన్స్టాగ్రామ్లో 16 మిలియన్లు, ఫేస్బుక్లో 14 మిలియన్లు, ట్విట్టర్లో 10.6 మిలియన్లు, మొత్తం 40.6 మిలియన్ల ఫ్యాన్స్ చెన్నైకి ఉన్నారు. ఇక ఐపీఎల్లో అత్యధిక సార్లు టైటిల్స్ గెలిచి మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా గుర్తింపున్న ముంబై ఇండియన్స్ రెండో స్థానంలో ఉంది. ఓవరాల్గా ముంబై ఇండియన్స్కు 36.3 మిలియన్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ జాబితాలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మూడో స్థానంలో నిలిచింది. ఒక్కసారి కూడా టైటిల్ గెలవకున్న 32 మిలియన్ల మంది ఆర్సీబీని ఫాలో అవుతున్నారు. కాగా 17వ సీజన్ ఛాంపియన్గా నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్ 28.8 మిలియన్ల ఫ్యాన్ ఫాలోయింగ్తో నాలుగో స్థానంలో ఉండగా, సన్ రైజర్స్ హైదరాబాద్ 14.3 మిలియన్లతో ఐదో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో రాజస్థాన్ రాయల్స్, పంజాబ్ కింగ్స్ 6, 7 స్థానాల్లో ఉండగా, Delhi Capitals, Gujarat Titans, Lucknow Super Giants తరువాతి స్థానాల్లో నిలిచాయి.